అండి. మీ పేరు?
షేక్ అబ్దుల్.
షేక్ అబ్దుల్ గారు. ఇది వచ్చేసి బాణాపురం.
బాణాపురం.
బాణాపురం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
అవును.
ఇప్పుడు మీరు vasundara 557 అనేది ఒక 3 ఎకరాల్లో సాగు చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఎట్లా అనిపించిందండి ఇది?
వసుంధర బాగుందండి.
ఇప్పుడు రెండు కటింగ్లు అయినాయా?
ఆ, రెండు కటింగ్ అండి.
ఈ రెండు కటింగ్లు అయిపోయాక కూడా ఇగో చూడండి కాయ సైజు, మళ్ళీ సైజు కూడా ఏం తగ్గలేదు. పచ్చికాయ మొత్తం పచ్చికాయ. ఓకే, 3 ఎకరాల సాగు చేశారు. ఏమైనా ఏరిచ్చారండి మీరు?
ఏరిచిన.
ఎన్నిసార్లు ఏరిచ్చారు?
రెండు సార్లు ఏరిచిన.
రెండు సార్లు ఏరిచ్చారు. రెండు సార్లు ఏరిచ్చినా కాస్త మళ్ళీ ఇంకా పర్వాలేదు, కాస్త కాయ ఉంది ఇంకా.
అవును.
ఇంకొంత ఎంత కొంత అయితే అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ సారి రెండోసారి కలిపి ఎంత అయిందండి?
ఫస్ట్ సారి ఒక 15 అయింది.
15 అయింది 3 ఎకరాల మీద.
రెండోసారి ఏమో మొన్న 25 అయింది.
25 అయింది. 15, 25, మొత్తం 40 అయింది. ఇంకేమైనా అవుద్ది అనుకుంటున్నారా?
ఈసారి ఒక 25.
మళ్ళీ ఒక 25 అవుద్ది అనుకుంటున్నారు. 40, మొత్తం ఒక 65 క్వింటాలు. 3 ఎకరాల మీద.
అవును.
అంటే ఒక 22, 21 అట్లా 20 యావరేజ్గా.
యావరేజ్.
మీరు ఎన్ని సంవత్సరాలు సాగు చేస్తున్నారు అసలు?
ఈ ఫస్ట్ ఇయర్ అండి.
ఫస్ట్ సారి చేయటమే.
వ్యవసాయం మీద నాకు అనుభవం లేదు.
అనుభవం లేదు, ఫస్ట్ సారి వేసారు. మరి మొత్తం ఎంత సాగు చేసేది మీరు?
పొలం మొత్తం
మిర్చి సాగు ఎంత చేస్తున్నారు?
వచ్చేసారి ఇది 3 ఎకరాలు.
మొత్తం 3 ఎకరాలే. 3 ఎకరాల్లో ఇదే రకం వేసారు.
మొదటి.
అంటే మరి కొత్తగా వేసారు 3 ఎకరాలు ఇదే వేయాలని ఎందుకు అనుకున్నారు?
ఇది ఈ రవి సీడ్స్ అంటే కొద్దిగా.
అంటే ఇది ఎక్కడ చూసారా?
చూడలేదు ఇది.
చూడకుండానే ఎంత ఏం కాదులే అని ఎట్లా వేసారు 3 ఎకరాలు 3 ఎకరాలు?
మన సత్యం గారి కాడికి పోతే చెప్పారు విత్తనం అనేది బాగుంది, బాగుంటది.
<laughs> బాగుంటుందని ఇచ్చారు. ఇచ్చినట్టునే మంచిగానే ఉంది.
చూశారు. అగ్ని
సైజు కూడా డీలక్స్ క్వాలిటీ. మూడోసారి కటింగ్ వస్తుంది ఇప్పుడు ఇది.
అది వసుంధర బాగా అనిపించింది. లేదు,
ఫస్ట్ సారి సాగు చేశారు, అనుభవం లేకపోయినా.
అవును.
సరే, ఎంతకంత యావరేజ్ ఒక ఎకరానికి ఒక 23 నుంచి 25 వరకు తీస్తున్నారు.
అవును.
ఇంకొద్ది ఎక్కువగా కావచ్చు. కొద్దిగా ముడతలు ఎఫెక్ట్ అయినాయి, కాస్త ఎట్లా అయింది. అచ్చు ఎంత పెట్టారు అన్న ఐడియా ఉందండి?
అచ్చా.
అచ్చు అచ్చు.
ఇది 28.
28 పెట్టారు. ఇదే నెల?
కండకల నేల.
ఇంకా ఇది
రేగడి కాదు.
పంది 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 నేల అంటారు దీన్ని.
ఓకే.
కండకల నేల.
ఓకే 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 అండి.
ఆ.